రాష్ట్రంలో మహిళా సాధికారత, స్వావలంబన లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి పథకాలు అమలు చేస్తున్నారని మాజీ మంత్రి, జిల్లా అధ్యక్షులు చెరుకువాడ రంగనాథరాజు అన్నారు. పోడూరు మండలం తూర్పుపాలెం క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన 7వ రోజు మనసారా ఆసరా సంబరాల్లో ఆయన మాట్లాడారు.
నేను మూడో విడత వచ్చినప్పుడు ఆతోటలో మీటింగ్ పెట్టినా, పెనుగొండలో పెట్టినా, పెనుమెంటలో, పోడూరు మండల ఆఫీసుల దగ్గర పెట్టినప్పుడు నేను అడిగాను, అమ్మ నాలుగో విడత కానీ మీరు నాకు భోజనం పెడతారా, నేను మీకు భోజనం పెడుతున్నాను. అప్పుడు అందరూ కూడా మేమే పెడతా అన్నారు వీరు. కానీ నా తోబుట్టువులు కాబట్టి మీరు నా ఇంటికి వచ్చి ఇక ఒక కార్యక్రమం కింద చేసుకునే ఆడపడుచులందరినీ కూడా మళ్ళీ సారీ సీరీ పంపాలనే ఉద్దేశంతో మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన పూర్వీకులు నేర్పిన అలవాటులో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం రమ్మడం జరిగింది. మీరు బాగానే ఉంది, భోజనం పెడుతున్నారు, సీరీ సారి ఇక్కడే ఇస్తారనుకున్నారంటారు మీరు కొంతమంది. ఇక్కడ ఇచ్చారనుకోండి, నాకు పసుపు రంగు కావాలి, నల్ల రంగు కావాలి, లాగేసుకుని ఆ చీరలన్నీ చింపేస్తారు మీరు, లేకపోతే పక్క వాళ్ళు తొక్కేస్తారు. భోజనానికి వెళ్ళమంటేనే గెంటేసుకుంటున్నారు ఒకరికొకరు. ఇక్కడ మీరు ఈరోజు 6000 మంది వస్తే ఒకేసారి 3000 మంది కూర్చొని భోజనం చేయొచ్చు. అరగంటలో అందరూ భోజనం చేసి వెళ్ళిపోవచ్చు. మీరు ఇక్కడ హడావుడి చేసుకుంటున్నారు, మళ్ళీ ఆటో కోసం నుంచుంటున్నారు వీళ్ళు అక్కడికి ఎండలో. కాబట్టి తాయితీగా మీకు 12:30 కల్లా అందరినీ పంపి.